Usharani naturopathy clinic నుంచి డాక్టర్ రాధికా లేలాని మాట్లాడుతున్నానండి. ఈరోజు ఎస్పెషల్గా నేను పెరాలసిస్ పేషెంట్స్ గురించి మాట్లాడబోతున్నాను. అసలు పెరాలసిస్ ఎందుకు వస్తుంది అని ఎప్పుడన్నా ఆలోచించారా? ఈ రోజుల్లో ఎవరిని కదిపినా ఎక్కడ చూసినా కూడా ఈ పెరాలసిస్ స్ట్రోక్స్ అన్నవి ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు అనే కారణాలు నేను ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను. మనం తీసుకునే మెడికేషన్ కూడా కారణమవుతుందండి. అంటే అలోపతి మెడికేషన్ మనం చాలా సందర్భాల్లో అన్నది ఉపయోగించడం జరుగుతుంది. అందులో ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సినేషన్స్ తీసుకున్నాము. ఆ వ్యాక్సినేషన్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా బాడీలో అన్నది ప్రాబ్లమ్స్ అన్నవి క్రియేట్ అవుతున్నాయి. అంతేకాకుండా ఎవరికైతే కోవిడ్ ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళందరూ ఆ సమయంలో స్టెరాయిడ్స్ అన్నవి తీసుకోవడం జరిగింది. దాని కారణంగా కూడా పెరాలసిస్ స్ట్రోక్ అన్నది వస్తుంది. మరి నేను ఈ స్ట్రోక్ నుంచి నన్ను నేను ఎలా కాపాడుకోవాలి అనడానికి నేను ఇక్కడ చిన్న టిప్స్ చెప్తున్నానండి. ఈ టిప్స్ చెప్పాను కదా అని చెప్పేసి మీరు ఇంట్లోనే కూర్చొని చేసుకోవడం కాదు. మీకు ఎలాంటి ప్రాబ్లం అనిపించిందంటే కాలు చెయ్యి తిమ్మిరన్నది వస్తూ ఉంటుంది పెరాలసిస్ స్ట్రోక్ వచ్చే ముందు. అంటే పెరాలసిస్ స్ట్రోక్ అంటే ఈ రోజే వచ్చేసింది అనుకోకండి. మీకు దాని సిమ్టమ్స్ ఏంటంటే ముందు నుంచి మీకు మాట తడబడడం కానీ, లేదు అంటే కాళ్ళు చేతులు తిమ్ములు రావడం కానీ, ఒక గత కొన్ని నెలలుగా అవ్వచ్చు, కొన్ని రోజులుగా అవ్వచ్చు, ఏదో సంథింగ్ కొన్ని ఇండికేషన్స్ అయితే కనిపిస్తాయి. మనము చిన్నదే కదా అని వదిలేస్తాము. అలా వదలకుండా మీకు ఎప్పుడైతే కాలు తిమ్మిరొచ్చిందో, చెయ్యి తిమ్మిరొచ్చిందో ఇమ్మీడియట్గా మీకు దగ్గరున్న డాక్టర్నన్నా కన్సల్ట్ అవ్వచ్చండి, లేదంటే ఉషారాణి న్యాచురోపతి క్లినిక్నన్నా కన్సల్ట్ అవ్వండి. Seven double nine five nine three seven nine three నైన్కి వాట్సాప్ మెసేజ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఎవరికైతే పెరాలసిస్ అంటే ఈ యొక్క ఇండికేషన్స్ కనపడుతున్నాయో వాళ్ళందరూ కూడా డైలీ ఈ ముద్రను ఎక్కువ చేయాలండి. నా రైట్ హ్యాండ్ ఉన్న డైరెక్షన్లో పెట్టుకోండి, కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. చాలామంది అడుగుతున్న ప్రశ్న, కింద కూర్చోవాలా, ఆసనం వేసుకుని కూర్చోవాలా, ఎలా కూర్చోవాలి, తినకముందు వేయచ్చా, తినక తిన్న తర్వాత వేయాలా? ఎనీ టైం వేయచ్చండి. మీరు కంఫర్టబుల్గా కూర్చుంటే చాలు. అది కింద కూర్చుంటారా లేదు అంటే చైర్లో కూర్చుంటారా అన్నది మీ ఇష్టం. ఈ యొక్క యోగ ముద్రని మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయాలి. తర్వాత ఈ ముద్రను కూడా వేయాలండి. ఎక్కువ నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ మూలాధారాంబుజరుడాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని కూడా ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే నర్వ్ సిస్టమ్ అన్నది యాక్టివేట్ అవుతుందండి. తర్వాత ఫస్ట్ ఏంటంటే మీ మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్నిటిని కూడా బయటకు తీసేయాలి. టెన్షన్ లేని వాళ్ళు ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారా? ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టెన్షన్ అన్నది ఉంటుందండి. మరి టెన్షన్ని నేను ఎలా తీయాలి మేడం అంటే సింపుల్ అండి. నేను ఒక జీవాత్మను అన్న విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా ఆ టెన్షన్ లెవెల్స్ అన్నవి కంట్రోల్ అవుతాయి.
ఈజీ టెక్నిక్ ఏంటంటే మీరు ఒక పేపరు పెన్ను తీసుకోండి. నేను జీవాత్మను, చైతన్యవంతమైన శక్తిని, ఈ శరీరానికి అతీతంగా ఉన్న జీవాత్మను అని చెప్పి మీరు ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు రాయండి. లేదు అంటే మనసులో రిపీట్ చేసుకుంటూ ఉండండి. మీలో వచ్చే మార్పు ఏంటి అన్నది మీరే ఆలోచించుకోండి. ఇంకొక విషయం అండి, మీకేమన్నా అయితే మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అన్న విషయాన్ని మీ మైండ్లో కనుక ప్రతి సెకండ్ గుర్తుపెట్టుకున్నట్లయితే ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా మీరు ఓవర్ టెన్షన్ అన్నది తీసుకోరు. ఎందుకంటే పెరాలసిస్ పేషెంట్స్ కండి పెరాలసిస్ ఒకసారి వచ్చిన తర్వాత వాళ్ళు క్యూర్ అవ్వాలంటే చాలా ప్రాబ్లం అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ అన్నది గ్యారంటీ ఇవ్వలేము. ఆక్యుపంచర్లో కూడా మీరు ఉన్న కండిషన్ నుంచి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి. లైఫ్ లాంగ్ కూడా వాళ్ళు acupuncture at least weekly once అన్నా కూడా చేయించుకుంటూనే ఉండాలి. ప్రజెంట్ ఇప్పుడే వచ్చిందండి నాకు పెరాలసిస్ స్ట్రోక్ అన్న వాళ్ళకి కంటిన్యూస్గా thirty sittings to forty sittings అయితే డైలీ బేసిస్లో తీసుకోవాలి, లేదంటే ఆల్టర్నేట్ డేసెస్లో తీసుకోవాల్సి వస్తుందండి. ఒక ఫార్టీ సిట్టింగ్స్ అయిన తర్వాత నుంచి ఏంటంటే వీక్లీ వన్స్ వాళ్ళు రా రావస్తే సరిపోతుంది. ఎవరైతే దూరాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపడకుండా ఈ యొక్క యోగ ముద్రాని చేయండి. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఇక్కడ రావచ్చు, మేడం మరి నాకు ఒక చెయ్యి పని చేయట్లేదు, ఒక చెయ్యి పనిచేస్తుంది, మీరు టూ హ్యాండ్స్ చూపిస్తున్నారు, మరి నా పరిస్థితి ఏంటి? లేదు అంటే నేను ఫింగర్స్ నా అంతటి నేను పెట్టలేను. అలాంటి వాళ్ళు ఒక చేత్తోటన్నా చేయొచ్చండి. లేదు అంటే పక్క వాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం వాళ్ళ ఫింగర్ ఇలా పట్టుకుని ఇలా పెట్టండి. కొంచెం సేపు ఆటోమేటిక్గా వాళ్ళ బాడీలో నర్వ్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుందండి. మనసులో మాత్రం నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. లలితా సహస్రనామం చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఓం శ్రీ మూలాధారంభుజ రుడాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని ఎక్కువగా చేసుకోవాలి. మేడం ఇవన్నీ కూడా నేను చేయను అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో లం అన్న శబ్దాన్ని చేయండి. అది కూడా నేను చేసి చూపిస్తున్నాను ఇక్కడ. లం ఈ విధంగా ఎన్నిసార్లు చేయగలరో అన్నిసార్లు చేసుకోండి. తర్వాత ఫిజియోథెరపీ కన్నా ఆక్యుపంచర్లో మంచి రిజల్ట్స్ ఉన్నాయండి. నేను చాలామందికి లైవ్లో నేను పేషెంట్స్ ట్రీట్మెంట్స్ చూపించాను, వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ కూడా మీకు కూడా నెక్స్ట్ ఎపిసోడ్స్లో లైవ్ ట్రీట్మెంట్స్ అన్నది చూపిస్తాను. ఫిజియోథెరపీ కన్నా ఆక్యుపంచర్లో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయన్న విషయం మర్చిపోకండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేస్తే మనం వాటి మీద కూడా వీడియోస్ అన్నది తయారు చేద్దాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.